హాయ్, హలో, నమస్తే, welcome to on TV, on time, on news. మొత్తానికి మనం తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. జూన్ 4న రిజల్ట్స్ కోసం అయితే ఎదురు చూస్తున్నాం. అయితే ఈ నేపథ్యంలో మనము ఆన్ టీవీ పర్యవేక్షణలో మనము కొంత త్రిపురాంతకం వెళ్ళే పనిలో పడ్డాము. అయితే ఈ విషయంలో మనము ఆన్ the వేలో సాగర్, నాగార్జున సాగర్ దగ్గరికి వచ్చాము. అయితే ఇక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి ఎపిసోడ్ చేయబోతున్నాం. అదేంటంటారా? అదే ఒక ఫోటోగ్రాఫర్ గత 30 ఏళ్ల సంధి ఇక్కడ నాగార్జున సాగర్ దగ్గర వివిధ యాత్రికుల ఫోటోలు తీస్తూ తమ జీవనం గడుపుతూ ఉన్నాడు. అయితే నాగార్జున సాగర్ మరి అప్పట్లో ఎలా ఉన్నది, ఇప్పట్లో ఎలా ఉన్నది, అలాగే ఆయన జీవనం ఎలా కొనసాగుతున్నది, అసలు ఫోటోగ్రాఫర్ పరిస్థితి ఎలా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే బ్రదర్, బాగున్నారా?
నమస్తే సార్. బాగున్నా సార్.
అయితే వాస్తవానికి ఇక్కడ నేను వేరే త్రిపురాంతకం వెళ్తున్నాను, మధ్యలో మిమ్మల్ని కలవడం జరిగింది. సాగరు ఎండిపోయి ఉన్నది, యాత్రికులు వస్తున్నారా, ఎట్లా ఉన్నది పరిస్థితి?
యాత్రికులు అంతకుముందు వచ్చేవాళ్ళు ఇప్పుడు రావడం బంద్ చేశారు. అటు ఇటు కొద్దిగా ఏంటంటే దేవుళ్ళ కాడికి పోయే వాళ్ళు మాత్రం వస్తున్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు అంతా మొబైల్స్ వచ్చిన కాడ నుంచి మా ఫోటో ఫీల్డ్ అనేది బిజినెస్ చాలా వరకు తగ్గిపోయింది. 30 సంవత్సరాల నుంచి ఫోటో స్టూడియో పెట్టాము. అప్పుడు స్టూడియో పెట్టినప్పుడు కొద్దిగా నడిచింది. ఇప్పుడు ఆ షాప్లలో ఈ కెమెరా, ఈ సెల్ ఫోన్లు వచ్చిన కాడ నుంచి ఈ కెమెరాలన్నీ బంద్ అయిపోయాయి.
ఓకే
ఇక అట్లాంటప్పుడు మా బతుకులు రోడ్ల మీద పడ్డాము.
ఓకే
రోడ్ల మీద పడ్డా కానీ బిజినెస్ లేక పొద్దు నుంచి ఎర్రటి ఎండకు ఉన్నా కానీ సాయంత్రం దాకా ఒక 300 400 రావడం ఎక్కువైపోతుంది.
ఓకే
అసలు రాక అల్లాడిపోతున్నాం ఎండకి.
ఓకే
ఇక టయానికి తిండి తినక మామూలుగా ఎండకే బ్రిడ్జి పైన కాసుకొని కూర్చుంటాం సార్.
ఓకే. అసలు మీ పేరు ఏం పేరు,
నా పేరు జటావత్ కృష్ణానాయక్ సార్, పైలాన్.
ఎక్కడ మీది, ఏ ఊరు? ఓకే. అయితే మీరు 1994 నుంచి ఫోటోలు తీస్తున్నామని చెప్తున్నారు కదా, అప్పటికి ఇప్పటికీ నాగార్జున సాగర్ డ్యామ్ ముచ్చట గురించి ఏమైనా చెప్తారా?
డ్యామ్ అంటే మా బిజినెస్ పరంగా అయితే డ్యామ్ ఫుల్ అయినప్పుడు అయితే బిజినెస్ బాగుండేది.
ఓకే.
ఇప్పుడు ఆ గేట్లు బంద్ అవ్వకపోవడం, వాటర్ రాకపోవడం, మా బతుకులు రోడ్డున పడ్డం. అలాంటి మా దగ్గర 45 మంది ఫోటోగ్రఫీ యూనియన్ ఉంది. దాంట్లో వాళ్ళు బిజినెస్ లేక ఫోటోలు అసలు బేరాలు లేక ఎక్కడోళ్ళు అక్కడ ఏ పనులు ఆ పని కూలి చేసుకున్న వాళ్ళు చేసుకుంటారు.
ఓకే
మనం ఏది చేయలేక ఈ ఫోటో ఫీల్డ్ని పట్టుకుని ఆ బ్రిడ్జి పైన ఎండకే ఉండి ఏదో జీవనం కొనసాగించుకుంటున్నాం.
ఓకే ఓకే. ఇది ఆంధ్ర తెలంగాణ బార్డర్లో ఉన్నది. ఇటు వస్తే ఆంధ్ర, అటు వస్తే తెలంగాణ కదా. సో ఇక్కడ డ్యామ్ గురించి ఏమేమి మాట్లాడుకుంటారు జనరల్గా?
డ్యామ్ గురించి అంటే ఇక ఆంధ్ర తెలంగాణ అంటే బార్డర్ మధ్యలో ఉంది కాబట్టి అటు ఇటు రావచ్చు, ఇటు అటు పోవచ్చు, కానీ దాని గురించి అనుకునేది ఏం లేదు. ఆ ఫీలింగ్లు అయితే మా దగ్గర ఏం ఉండవు అట్లా సార్.
ఓకే ఓకే. డ్యామ్ అంటే డ్యామ్ చాలా సంవత్సరాలు అయింది కదా, నెహ్రూ కాలంలో ఇది కదా. సో ఆ డ్యామ్ గురించి ఏమైనా మీకు ఏమైనా తెలుసా? అంటే పరిస్థితి, అంటే దాని పరిస్థితి ఏమన్నా అంతకుముందు లెక్కనే అంటే ఎట్లా ఉన్నది పరిస్థితి?
డ్యామ్ పరిస్థితి అంటే ఒకప్పుడు డ్యామ్ మీద నుంచి వెహికల్స్ వెళ్ళనిచ్చేవాళ్ళు. ఇప్పుడు డ్యామ్ ఏంటంటే అది కొద్దిగా దీని డేట్ ఎక్స్పైర్డ్ అయిపో వస్తుందని చెప్పేసి దాని మీద వెళ్ళడం బంద్ చేశారు.
ఓకే.
సెక్యూరిటీ జోన్ కింద చేశారు. ఎందుకంటే ఆల్రెడీ లిస్ట్ ఉగ్రవాది లిస్టులో ఉందని దాని మీద జోన్ చేసి అది బంద్ చేసేసారు. అలాంటిది ఈ బ్రిడ్జి వంతెన కట్టిన కాడి నుంచి ఇది 2009లో ఇప్పుడు కట్టారు. రాజశేఖర రెడ్డి గారు ఉన్న హయాంలో అప్పుడు కట్టారు. అప్పటి నుంచి ఈ బ్రిడ్జి కట్టిన కానీ దాని మీద క్లోజ్ బంద్ చేసేసారు.
ఓకే. అంతకుముందు ఆ బ్రిడ్జి నుంచి ప్రయాణించేది కదా.
ఆ వెహికల్స్ వెళ్ళాయి, బై వాక్ వెళ్ళేవాళ్ళు, లారీలు బస్సులు అన్నీ దాని మీద పోయాయి. నడుచుకుంటూ కూడా వెళ్ళేవాళ్ళు.
ఓకే ఓకే. అంటే ప్రస్తుతం ఆ డ్యామ్ ఉన్నప్పుడు ఆ డ్యామ్ మీద వెళ్ళినప్పుడు మీరు ఫోటోలు తీసారా?
డ్యామ్ మీద వెళ్ళినప్పుడు తీసాము, అప్పుడు అటు తీసాము. కాకపోతే ఈ దగ్గర డ్యామ్ కాని రావాలి కాబట్టి కింద పవర్ ఆఫీస్ దగ్గర నుంచి వచ్చి తీసేవాళ్ళం.
ఓకే.
వాటర్ ఫ్లోటింగ్ అప్పుడైతే బాగుంటుంది మా బిజినెస్.
అంటే అది ఎప్పుడు ఆగస్టులో వస్తుందా? ఎప్పుడు వస్తుంది?
ఆగస్టు సెప్టెంబర్ మధ్యలో వస్తుంది. అది పోయినసారి రాలేదు, వర్షాలు పడలేదు, రాలేదు. ఈసారి కూడా పడుతుందో పడదో గ్యారెంటీ లేదు. అది ఏమన్నా డ్యామ్ నిండితేనే మాకు 4 డబ్బులు వస్తాయని ఆశతో ఎదురు చూస్తున్నాం.
ఓకే. అంటే ఇప్పుడు ఉదయం టైం కదా, సాయంత్రం పూట ఏమన్నా యాత్రికులు టూరిస్టులు ఏమన్నా వచ్చే అవకాశాలు ఉంటాయా?
యాత్రికులు అంటే నిన్న దేవుడి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు మాత్రమే వస్తారు. బయట జనాల ఎండలకి ఎవరు రావట్లేరు.
ఓకే.
ఏంటంటే మొక్కుబడి ఉన్న వాళ్ళు దేవుడి కాడికి అక్కడికి ఇక్కడికి పోయేవాళ్ళు వస్తారు పోతారు. వాళ్ళు అంతా ఈ మొబైల్స్ ఎక్కువైనా కానించి మా ఫోటోలు అసలు ఎవరు దిగట్లేరు. ఎవరో 10 మందిలో ఒక ఫోటో దిగితే ఒక 50 రూపాయలు ఇస్తారు. అలాంటి సాయంత్రం దాకా ఉంటే ఎండకున్నా కానీ ఒక 500 వస్తే ఎక్కువ అనిపిస్తుంది మాకు.
ఓకే. ఇక్కడ ఈ నాగార్జున సాగర్ దగ్గరలో ఏమేం దేవస్థానాలు ఉన్నాయి? మీరు ఈ తెలంగాణ ఆంధ్ర ప్రజలకు మీరు ఏం చెప్తారు? ఈ దగ్గరలో ఏమైనా చూడదగ్గ ప్రదేశాలు ఉన్నాయా అంటే ఏం చెప్తారు మీరు?
ఉన్నాయి. ఇక్కడ ఎత్తిపోతల వాటర్ ఫాల్ ఒకటి ఉంది, నాగార్జునకొండ మ్యూజియం ఒకటి, అలాగే మన అనుపు ఒకటి ఉంది, సాగర్లోనో ఇల్కాలనీ బుద్ధ భవనం ఒకటి ఉంది.
ఏమేమి ఉన్నాయి? ఓకే.
ఇంకా అలాంటి ఇక డ్యామ్ దగ్గరలో చూసుకోవడానికి వచ్చేవాళ్ళు పర్యాటకులుగా ఇది చెప్తుంటాం మేము.
ఓకే ఓకే. రైట్. ఇంకా ఏమైనా చెప్పగలుగుతారా మీరు?
ఏముంది సార్ చెప్ప
అంటే గత అనుభవాన్ని నెమరు వేసుకొని మీరు ఏమైనా చెప్తారా యాత్రికులకు ఇట్లా?
వచ్చే యాత్రలకు వాళ్ళు వచ్చి అడుగుతారు, ఇంకా చూడ్డానికి ప్లేసులు ఏమున్నాయంటే ఇవి ఉన్న వరకు చెప్పేస్తాం అంతే. ఎత్తిపోతలు చూస్తే అది ఎండిపోయి ఉన్నది, సాగర్ చూస్తే సాగర్ ఎండిపోయింది. ఆ బుద్ధ భవనంలో పోవాలంటే అక్కడ ఏం లేదు చూడ్డానికి. ఇక ఏదైనా వర్షాలు పడి ఏమైనా పచ్చగా ఉంటే కానీ జనాలకి కొద్దిగా రావడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ ఎండకైతే రావడం జనాలు చాలామంది చాలా ఇబ్బందులు పడుతారు.
ఓకే ఓకే.
మేము ఏంటంటే ఇక మాకు బతుకు తెరువు లేక తినడానికి వెళ్ళాక దానికోసం వచ్చి కాసుకొని ఉంటున్నాం.
ఓకే.
పొద్దున 6 గంటలకు వస్తాం, సాయంత్రం 6 దాకా ఉంటాం. మధ్యలో భోజనానికి వెళ్తాం వస్తాం అంతే.
అంతే.
ఆ ఎండ లేదు వాన లేదు, అట్లాగే పడి ఉంటే సాయంత్రానికి 500 ఆశ కోసం ఎదురు చూస్తున్నాం.
ఏం చేస్తాం, తినడానికి వెళ్ళక అది వేరే పని ఏం చేయలేము.
ఓకే ఓకే.
కూలి ఉంచి పని చేయాలంటే చేయలేము. ఇదే ఫీల్డ్ 30 సంవత్సరాల నుంచి చేసాము.
ఇదే 30 సంవత్సరాల సంది మీరు ఎంత సంపాదించారంటే ఏం చెప్తారు? ఒక ఫోటోగ్రాఫర్కి మీరు ఇన్స్పిరేషనా, లేకపోతే దీన్నే నమ్ముకొని బతుకుతున్నారు కదా, ఎట్లా చెప్పుకోవచ్చు మనం?
ఇంకా మనం దీన్నే నమ్ముకొని బతున్నాం సార్. ఇంకా ఫ్యామిలీ గీమిలీ మొత్తం దీని మీద జీవనం వెళ్ళడమే. వేరే పనులు అయితే ఎవరేం చేసేవాళ్ళు ఏం లేరు. పిల్లలు అంటే చదువుకున్నారు కానీ వాళ్ళకి జాబులు లేక వాళ్ళు కూలినాలు చేసుకుంటారు. ముగ్గురు మగ పిల్లలు, వాళ్ళు కూలినాలు చేసుకుని వాళ్ళు కూడా ఇట్లా జీవనం సాగిస్తారు కొన్ని చేస్తారు.
ఓకే
ఇంకా నాకేమో ఇదే ఫీల్డ్ కాబట్టి వేరేది ఏం చేయలేను, దీని మీద ఆధారపడి బతకడం.
ఓకే రైట్. ఫైనల్గా మీరు చెప్పండి, తెలంగాణ ఆంధ్ర ప్రజలకి మీరు ఏం చెప్తారు నాగార్జున సాగర్ గురించి కానీ లేకపోతే అన్ని విషయాలలో ఏం చెప్తారు మీరు?
ఇంకా సాగర్ అంటే ఇంక నాగార్జున సాగర్ అటు ఇటు ఆంధ్ర తెలంగాణలో వచ్చినా కానీ వాళ్ళు దాని గురించి డ్యామ్ గురించి అడిగితే ఉన్నది మాత్రం ఇదే చెప్తాం. డ్యామ్ ఉందమ్మా, ఎత్తిపోతలో ఉంది, బుద్ధ భవనం ఉంది, ఆ బోటింగ్ ఉంది, నందికొండ మ్యూజియం ఉంది, అనుపుకి వెళ్తే బుద్ధ అది అనుపు ఒకటి ఉంది అని ఇంకా అవి చెప్తాం. ఇంకా ఉన్న పర్యాటకులు చెప్పేది అదే ఉంది.
Okay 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 right right, thank you brother.
Okay sir, thank.
Right, మొత్తానికైతే నాగార్జున సాగర్ మనము అది డ్యామ్లు ఎత్తితే ఇక్కడ గిరాకీ ఫోటోగ్రాఫర్లకి బాగా ఉంటుంది. సుమారు ఒక 40 మంది ఫోటోగ్రాఫర్లు ఉన్నాం మేము. ఏదో జీవనం గత 30 సంవత్సరాలుగా ఇదే ఫోటోగ్రఫీని వృత్తిని నమ్ముకొని మేము బతుకుతున్నాం. కానీ కొంతమేరకైతే అప్పుడున్నంత మేర ఇప్పుడు మనకు లేదు అనేది అతను చెప్తున్నటువంటి మాట. సాగర్ యాత్రికులకు ఇక్కడ ఇది దీంతో పాటు ఇంకా కొన్ని పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి, అవి చూడదగ్గ ప్రదేశాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఒకప్పటి ఫోటోగ్రాఫరు జీవనం అనేది ఇప్పుడు సెల్ ఫోన్ ప్రపంచం పూర్తిగా మార్చేసిందని చెప్పొచ్చు. ఇది ఇవాల్టి నాగార్జున సాగర్ డ్యామ్ నుంచి ప్రత్యేక ఎపిసోడ్. మరొక ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off.